Hi friends, welcome to Godarolla Chethi Vanta. అందరు బాగున్నారండి? మేము కూడా బాగున్నాము. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి మరి మామిడికాయతో నిలవ ఆవకాయ పచ్చడి చేస్తున్నామండి మనము. అయితే ఇది మామిడికాయలు నాలుగు మామిడికాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి మరి ఇదిగోండి ఈ సైజులో మీడియం సైజులో ముక్కలు కోసి పెట్టుకున్నాను. ఈ ముక్కలు కూడా తడి లేకోకుండా శుభ్రంగా తుడిచిపెట్టాను, ఎందుకంటే చెమ్మ ఉండకూడదు. అలాగే ఈ ముక్కలకి తగినంత కారం, ఇదిగోండి ఈ కప్పుతో కప్పు కారం తీసుకున్నాను. అదే సైజులో కప్పుతో నేను ఆవపిండి కూడా నేను సొంతంగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను ఇది. తర్వాత మెంతులండి, one and half table spoon ఉంటుంది, హాఫ్ కప్ ఉంటుంది సాల్ట్. ఎందుకంటే అండి రుచి తగినంతగా చూసుకుని వేసుకోవాలి, తర్వాత ఎక్కువ వేసుకుంటే మళ్ళీ కుదరదు కదా, ఎక్కువైపోతుంది. వెల్లుల్లిపాయలు నేను ఒక పెద్ద సైజులో ఉన్నది తీసుకున్నాను ఉల్లిపాయ. ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టాము. అయితే ఇప్పుడు మనకి దీన్ని అంతటికి కలపడానికి ఖాళీగా ఉండే బౌల్ ఒకటి తీసుకుందాము. ఇదిగోనండి ఆవకాయ పచ్చడికి మనం కలపడానికి ఖాళీగా బౌల్ ఉండాలి అన్నాను కదా, ఖాళీగాను, ఎందుకంటే గరిటెతో కలుపుతాం కనుక పెద్దదైతే బాగుంటుంది, అందుకు ఈ బౌల్ తీసుకున్నాను నేను. ఇప్పుడు ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ మీకు చెప్తాను. ఇదే ప్రకారం చేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. నిలవ పచ్చడి అండి, ఇంచుమించు సంవత్సరం వరకు కూడా పనిచేస్తుంది. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోక్కర్లేదు. అయితే ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఇదిగోనండి నాలుగు మామిడికాయలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, అస్సలు చెమ్మలేదు, ఇలానే ఉండాలి. ఇప్పుడు దీనికి కారం తీసి పెట్టుకున్నాను కదండి, ఫుల్గా కప్పు కారం వేసేసుకుందాము. ఇది ఆవపిండి నేనే గ్రైండ్ చేసుకుని మెత్తగా జల్లించి పెట్టుకున్నాను. రెడీమేడ్ కూడా వస్తుంది ఇప్పుడు, కానీ నేను ఇంట్లో తయారు చేసుకున్నాను. కొంచెం మెంతులండి, చెప్పాను కదండి one and half tea spoon ఉంటుంది.
ఎల్లుల్లిపాయలండి, తొక్క తీయకూడదు, చిన్నవి కాబట్టి నేను ఇలానే వేసేసుకుంటున్నాను. మేము ఆంధ్రాలో అయితే ఇలానే చేసుకుంటాము, తొక్క తీయకుండాను వేసేసుకున్నాను. ఒక హాఫ్ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇదిగోనండి సాల్ట్ మనం చూసుకుని వేసుకోవాలి. కారమును ఆవపిండి నేను కప్పు కప్పు తీసుకున్నాను కాబట్టి నేను ఇది హాఫ్ కప్పు తీసుకున్నాను. ఇది వేసుకుని చూసుకున్నాక మనకి ఈరోజు మనం కలుపుతున్నాం కాబట్టి రెండు రోజుల నుంచి మూడవ రోజున తీసుకుని ఈ కలుపుకుని అప్పుడు ఉప్పు చెక్ చేసుకుని పడుతుంది అంటే కనుక వేసుకోవచ్చు. నేనైతే సాల్ట్ వేస్తున్నానండి. యాక్చువల్లీ మేము ఏం చేస్తామంటే కళ్ళుప్పు ఉంటుంది కదా, దాన్ని ఎండబెట్టి రోట్లో దంచి అప్పుడు ఆ ఉప్పుని కలుపుతాము. మనకు అది అవైలబుల్గా లేదు కాబట్టి నేను సాల్టే తీసుకున్నాను ఇది. ఇప్పుడు మనం ఆయిల్ యాడ్ చేసుకుందాము. ముందుగా దీన్ని ఒకసారి గరిటెతో కలిపేసుకుందాం ఈ మసాలా అంతా కూడాను. ఇదంతా కూడా ఇలా కలిపేసుకుందాం. మామిడికాయ ముక్కలు మాత్రము మనం కట్ చేసేటప్పుడు మామిడికాయ ముక్క టెంక చిది అది టెంక చితికిపోకుండా మరి జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. తర్వాత కూడా ముక్కని తడి లేకుండా తుడుచుకోవాలి. ముందే చెప్పాను కదండి, ఎందుకంటే ఇది నిలవ పచ్చడి కాబట్టి చెమ్మ తగలకోకుండా మరి చేసుకోవాలి. అయితే కనుక అసలు పాడవదండి. తీసుకునేటప్పుడు కూడా మనం చేతులు తడి చేతులు తగలకోకుండా కూడా మనం వాడుకున్నట్లయితే కనుక అసలు ఎంత మాత్రం పాడవదు. ఇది ఆంధ్ర స్పెషల్ ఆవకాయ పచ్చడి. అయితే ఇప్పుడు మనం కలిపేసుకున్నాం కదా. నేను ఆయిల్ మీకు కొలత ఏం చెప్పట్లేదు, ఈ ముక్క ములిగేంత వరకు కూడా మనం వేసుకోవాలి. ఇప్పుడు వేసి చూపిస్తున్నాను కదా ఎలా వేయాలో చెప్తున్నాను. మామిడికాయ ముక్క నూనెలో ఇలా తడిసి ఉంటేనే నిలవ ఉంటుంది ఎక్కువ. ఎందుకంటే ముక్క బయటికి కనిపించింది అంటే కనుక దీని మీద పాడైపోతుంది, మెత్తగా అయిపోతుంది. నూనెలో ఉన్నట్లయితేనే ఇది గట్టిగా ఉంటుంది అన్నమాట. చూసారు కదా, ఇలా ఇది ఇలా కలిపేసుకున్నాక మనకి ఏదైనా సరే మూత మరి గాలి వెళ్ళకోకుండా టైట్గా ఉండే దాంట్లోనూ మనము ఒక సీసాలో కానీ లేదంటే కనుక మనకి ఏదైనా స్టీల్ది అయితే పని చేయదండి. ఎందుకంటే ఉప్పు ఉంది కదా దీంట్లోనూ, ఉప్పు తినేసినట్టు అయిపోతుంది కనుక మరి సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ మనం వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం ఆయిల్ పడుతుందండి. అయితే నేను లెక్క లేదు ములగాలి అన్నాను కదా, నాకు ఇంచుమించు ఒక హాఫ్ కిలో వరకు పట్టింది.
ఇదిగోనండి, ఇలా నూనెతో ఉండాలి ఎప్పుడూను. మనం సీసాలో పోసుకునేటప్పటికి మనం ఈ నూనె పైకి వచ్చేస్తుంది, ముక్కలన్నీ కూడా కిందకి వెళ్ళిపోతాయి. ఈరోజు రేపు కూడా ఉంచుకోవాలి. రెండు రోజులు మాత్రం మూత పెట్టి దీన్ని ఇలా ఉంచాలి. మూడో రోజున తీసి ఉప్పు కారము అన్నీ కూడా చెక్ చేసుకుని అప్పుడు సీసాలో వేసేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇంతేనండి, మరి మన ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది కదా. ఇలానే ఒక నాలుగైదు రోజులు ఇలా నూనెలో మగ్గపెట్టిన తర్వాతే తింటేనే బాగుంటుంది. ఎందుకంటే ఇది కారము ఆవపిండి చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి, నిలువ పచ్చడి కాబట్టి మరి కొంచెం చూసుకుని <laughs> తినాలి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా ఉంటుందండి, చాలా సింపుల్గా. చూసారు కదా, యాక్చువల్లీ సంవత్సరానికి సరిపడా పచ్చడి మేము పెట్టుకుంటాము, కానీ మీకు చూపించడం కోసం చిన్నగా ఇలా కొద్ది నాలుగు మామిడికాయలతోటి నేను చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఒకవేళ నూనె ఇంకా మీకు కావాలి అంటే కనుక మీరు మూడవ రోజు కలుపుకుంటారు కదా, ఎలా ఉంది ఏంటి అనేది ఉప్పు అన్నీ కూడా చెక్ చేసుకుంటారు కదా, అప్పుడు నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇదిగోనండి, మేమైతే నాలుగు రోజుల తర్వాత నేను ఇలా తీసి చూపిస్తున్నాను మీకు. ఇలా నాలుగు రోజులు మూత పెట్టేసి గాలి సొరక్కకుండా పెట్టాలి, కవర్ చేసి. అప్పుడు ఇలా ముక్క మగ్గి చక్కగా కనపడుతుంది కదా. ఇంతేనండి మన ఆవకాయ పచ్చడి గోదావరి స్టైల్లో. మీకు ఈ Recipe నచ్చినట్లయితే కనుక మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. మరొక వీడియోతో కలుసుకుందాం.